హాయ్ హలో అండి, నమస్తే. Welcome to A R Agriculture Lands Jangaon. ఈరోజు మనకు జనగామ జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి వెళ్ళి పదిహేను పదహారు కిలోమీటర్ దూరంలో మూడు ఎకరాల మామిడి తోట, ఒక ఎకరం వ్యవసాయ భూమి, మొత్తం నాలుగు ఎకరాలండి. జనగాం డిస్టిక్, జనగాం మండలం, జనగాం రిజిస్ట్రేషన్. మనకు మామిడి తోట మూడు ఎకరాలు, మనకు ఆరు సంవత్సరాల చెట్లు అండి ఇవి. ఫుల్ క్రాప్ వచ్చే టైము చూశారు కదా, ప్రతి చెట్టుకు డ్రిప్ సిస్టము, మొత్తం గ్రీనరీగా ఫుల్ క్రాప్ వచ్చే టైము. మనకు సంవత్సరానికి రెండు లక్షల రెండు మూడు లక్షల ఇన్కమ్ అయితే వస్తుంది తోట మీద, మూడు మూడు ఎకరాల తోట మీద. చాలా బాగుంది. సైట్ అయితే రెక్టాంగిల్లో ఉంటుంది, డైరెక్ట్ రైతు దగ్గరనే ఉంది. తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా మాత్రం ఆల్ క్లియర్ టైటిల్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన ఉన్న నంబర్కి కాల్ చేయండి.